చూస్తూ నాకు బలం ఇచ్చింది ఎందుకంటే నాకు స్వతంత్రంగా నేను నేర్చుకోగలను నాకు అధ్యాపకులు అవసరం లేదు నాకు ఏమి కావాలో నేను నేర్చుకోగలను అది సైన్స్ కానీ సోషల్ కానీ సోషల్ సైన్సెస్ కానీ పాలిటిక్స్ కానీ హిస్టరీ కానీ నాకు వేరే టీచర్ అవసరం లేదనిపించింది అందుకని నేను నా చదువు ఇంటర్లో వదిలేసి నేను చదవడం నేర్చుకున్నాను నేను చదువు ఇంటర్ ఆపేసాను కానీ చదవడం ఎప్పుడు ఆపలేదు ఈరోజు ఓడిపోయినా ఎందుకు శక్తి ఉంటుంది ఓటమిలో కూడా ఎందుకు శక్తి ఉంటుంది అంటే ఇందాక చెప్పాను కదా బుక్స్ ఆఫ్ ద ట్రైనింగ్ వెయిట్స్ ఆఫ్ మైండ్ అండి చదవటం వల్ల మనకి మానసిక శక్తి చాలా బలపడదు మామూలు బలం నేను చాలా సంపద సంపాదించాను అని అనుకున్నప్పుడు నాకు నిజంగా సినిమాలు గొప్ప విజయం సాధించడం నాకు ఎప్పుడు ఆనందం కలదు మా వదిన కానీ మా అన్నయ్య దగ్గరికి వెళ్ళిన నాకు ఈ బుక్ఫేర్కి రాగానే నాకు ఎక్కడో మద్రాసులో అప్పుడు మద్రాసులో ఇప్పుడు చెన్నైలో ఒక తెలుగు ఇట్లాగే బుక్ ఫెయిర్కి వెళ్ళేవాడిని అక్కడ బుక్ ఫెయిర్ జరిగేది తెలుగు సెక్షన్ కూడా ఉంది అందులో రకరకాల పుస్తకాలు అప్పుడు నేను కొన్నది మొదటిది దేవరకొండ బాలగా బాలగంగాధర్ తెలకర్ అమృతం కురిచిన అలాగే మార్క్వెయిన్ అనువాద ప్రసంగు ఇవన్నీ కొనుక్కొని అలాగే నండూరు రామమోహన్ రావు గారు విశ్వదర్శనం ఇవన్నీ మనకి చదువు ఇంటికి వచ్చి ఎప్పుడు ఓపెన్ చేయాలి అవి ఆ కొత్త పుస్తకాల వాసన అది మర్చిపోలేము అవి ఓపెన్ చేయగా దానికి ఒక కొత్త సువాసన ఉండదు అంటే వర్షం చినుకు పడ్డప్పుడు ఎండిపోయిన నేలకి మట్టి వాసన ఎలా ఉండదో ఒక కొత్త పుస్తకాన్ని తీసిన వాసన దాని ఎంత మొత్తుగా ఉండదో ఒక పుస్తక ప్రేడిగా తెలుసు దాని దాని భావన అలాగా ఆ రోజు అంటే నేను ఎందుకు నన్ను ఈరోజు పాలిటిక్స్లో కూర్చోపెట్టి నాకు ఎందుకు ఇంత బలం ఇచ్చినాయి అంటే మన ఈ మధ్యన మన్యం ప్రాంతంలో కూడా వెళ్ళగలిగి ఎందుకు అర్థం చేసుకోగలనంటే ఎందుకు అంటే ఎప్పుడో కేశవరెడ్డి రచించిన అతడు అడివిని చేయించాడు ఆ పుస్తకం చదివితే తప్పిపోయిన చుక్క పందుల కోసం అతను ఎంత కష్టపడ్డాడు అంటే మనం ఇక్కడ మణులు మాణిక్యాల కోసం కష్టపడతాం ఒక గిరిజనుడికి ఆ చిన్నపాటి ఆధారమైన తన చుక్క పందులు వెళ్ళిపోతే ఎంత కష్టపడతాడు ఎంత ఇబ్బంది పడుతుంది అది ఆ కష్టం నాకు అర్థం చేసుకునేవాడు అంటే ఎంత ఇబ్బందులు పడతారు అలాగే చిన్న కథలు చదివిన అలాగే మన సంస్కృతం మరి మన సంస్కృతి గురించి అర్థం చేసుకోవడానికి ఎప్పుడో చిన్నప్పుడు ఐదో తరగ తరగతిలో థింక్ ఆంధ్రప్రభ ఆంధ్రపత్రిక సరిగ్గా దాంట్లో హా హా హాహాహుహు అని చెప్పి మన విశ్వమత సత్యనారాయణ గారిది ఒక ధారావాహిక సీరియల్ ఉండేది నాకు ఎందుకు గుర్తుండిపోయిందంటే ఒక ఏదో ఒక విదేశాల్లో పెద్ద మా బహుళంతస్తులు ఉన్న ఒక సెంటర్లో ఒక అశ్వమోంతో ఉన్న శరీ మనిషి శరీరంతో ఒక పడిపోయి ఉంటాడు ఇలా మూర్చ ఉంటాడు ఆ ఫోటో చూశాను ఆ చదివి దాన్ని చదవడం స్టార్ట్ చేశాను ఆ హాహాహుకు చదివితే విశ్వనాథ సత్యనారాయణ గారిది మన సంస్కృతి పట్ల అవగాహన అర్థం అవుతుంది అంటే ఎంత గొప్ప సంస్కృతి అని అంటే ఎంత గొప్ప సైన్స్ మధ్య ఫ్యాంటసీ సినిమా అంటే ఒక జగదాగ్ర వీరుడు విజయ అతిలో కూడా మంచి దానికి ముంచుని అంటే ఎంత అలాగే గుర్రం జాషువా గారిది మనకి ఫిరదోసి నా టీచర్ చెప్తే నా తెలుగు మాస్టర్ గారు రమణయ్య గారు వెంకటరమణ గారు చెప్తే ఎంత హత్తుకుపోయిందంటే నా గుర్రం జాషువా గారి మీద పాదాలకి నమస్కరించాలన్నంత గౌరవం పెరిగింది అంత అంటే ఒక ఒక తాలూకు కష్టం ఒక శ్రమ దోపిడీని ఎలా చేయకూడదు అనేది మనకి ఫిరదోసులు అర్థం అవుతుంది అలాగే ఒక అడ్వెంచర్ అంటే ఇష్టం ఎలా చేయాలనుకున్నప్పుడు చివుకులు పురుషోత్తం గారిది ఆయన బాలసాహిత్యం తెలియనప్పుడు బంగారం చేయడం ఎలా అది చదివినప్పుడు నాకు కూడా ఇంట్లో నుంచి పారిపోయి బంగారం ఎలా చేస్తే మన ఇంట్లో తీసుకొని తెచ్చేసుకోవచ్చు అనేది ఒక ఫ్యాంటసీ మైండ్ ఉంది అలాగే ఇంకొంచెం వయసు వచ్చాక ఏది పాపం చూకులు పురుషోత్తంగా చదివినప్పుడు ఎంతెంత కష్టాలు పడాలి ఏమీ నలుగుతారు మనుషులు అలాగే గోపీచంద్ గారు ధర్మబట్టి చదువుతున్నప్పుడు మనుషుల స్వభావాలు ఎలా మారిపోతాయి చెడ్డవాడుగా ఉన్నప్పుడు అందరూ భయపడతారు మంచివాడుగా ఉన్నప్పుడు సమాజమే చెడ్డ చెడ్డ మన చెడ్డదైవి చదివేస్తుంది ఇలాంటివి ఎన్నో ఇలా ఒక్కొక్క పుస్తకం చదువుతున్నప్పుడు లోపల చాలా తెలియని భావాలు మనకు సమాజం పట్ల అవగాహన ఇవన్నీ మనకి కదులుతూ ఉంటాయి అలాగే బిభూది భూషణ్ బందోపా బందోపాధ్యాయ గారిది వనవాసీ చదివే మెట్రాస్ చెన్నైలో మేబీ అలా పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలు అనుకోండి చదువుతున్నప్పుడు ఒక రచయిత కళ్ళకు కట్టినట్టుగా ఒక అడవిలోకి వెళ్తే మోదుగు పూలు ఎలా వికసించుకున్నాయి అది ఏదో అడవి దహించుకుపోతున్నట్టుందా ఇలాంటి వర్ణన నన్ను కదిలించేసింది నన్ను అందుకునేది ఒక ఒక ప్రకృతి ప్రేమికుని చేసింది వనవాసీ ఒక నవల విభూతి భూషణ బందోపాధ్యాయుగా రాసింది అలా ఒక్కొక్క పుస్తకం ఒక్కొక్కలా ప్రభావితం చేసింది ఒక్కొక్క దాంతోపాటు ఆంగ్ల సాహిత్యం కానీ క్లాసిక్స్ కానీ కానీ ఒక్కటి మనం నేను చెప్పగలను తెలుగు సాహిత్యం మామూలు మన అదృష్టవంతులు కాదు తెలుగు భాషలో మనందరం తెలుగు వారిగా పుట్టడం అసలు ఎంత అద్భుతమైన సాహిత్యం ఉంది అంటే ఎంత అద్భుతమైన సాహిత్యం ఉందంటే మనం నేర్చుకోవాలి చదవాలి కానీ